నమస్కారం friends, welcome to Stock Pulse. భారతదేశ స్టాక్ మార్కెట్ చరిత్రలో ఒక స్టాక్ మార్కెట్ ట్రైనర్ మీద ఇంత పెద్ద యాక్షన్ తీసుకోవడం బహుశా ఇదే మొదటిసారి కావచ్చు. ఒక పక్క వేల మంది ఫాలోవర్స్, మరోపక్క గురూజీ అని పిలిచే స్టూడెంట్స్. కానీ ఒక్క దెబ్బతో అంతా తలకిందులైంది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో SEBI అంటే Securities and Exchange Board of India ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రముఖ stock market trainer avadhut sathe మరియు ఆయన నడుపుతున్న ఆస్టా అంటే అవధూత్ సాఠే ట్రేడింగ్ అకాడమీని స్టాక్ మార్కెట్ నుండి బ్యాన్ చేయడమే కాకుండా అక్షరాల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలను తిరిగి చెల్లించాలని ఆదేశించింది. అసలు ఎవరు ఈ అవధూత్ సాఠే? ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుండి ఇండియాలోనే టాప్ ట్రైనర్గా ఎలా ఎదిగారు? అసలు సెబీ ఎందుకు ఇంత సీరియస్ యాక్షన్ తీసుకుంది? ఎడ్యుకేషన్ పేరుతో అక్కడ అడ్వైజరీ ఎలా నడిచింది? ఈరోజు వీడియోలో అవధూత్ సాఠే సామ్రాజ్యం ఎలా మొదలైంది, ఎలా ఎదిగింది మరియు ఇప్పుడు ఎందుకు కష్టాల్లో పడింది అనే పూర్తి కథను తెలుసుకుందాం. అవధూత్ సాఠే కథ ముంబైలోని దాదర్ అనే ప్రాంతం నుండి మొదలైంది. ఆయన బ్యాక్గ్రౌండ్ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఆయన ఫైనాన్స్ స్టూడెంట్ కాదు, ఒక మెకానికల్ ఇంజనీర్. చదువు పూర్తయ్యాక దాదాపు పదిహేను ఏళ్లపాటు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేశారు. ఇండియాలోనే కాదు, సింగపూర్, ఆస్ట్రేలియా మరియు అమెరికాలోని సిలికాన్ వ్యాలీలో కూడా పనిచేశారు. లైఫ్లో మంచి పొజిషన్లో ఉన్నారు. కానీ ఆయనకు నైన్టీన్ నైన్టీ వన్ నుండే స్టాక్ మార్కెట్ మీద ఆసక్తి ఉండేది. ఉద్యోగం చేస్తూనే ట్రేడింగ్ చేసేవారు. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది సమయంలో మార్కెట్ క్రాష్ అయినప్పుడు ఆయన తన సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలేసి ఫుల్ టైం ట్రేడర్గా మారాలని నిర్ణయించుకున్నారు. అప్పుడే ఆస్టా అంటే అవధూత్ సాఠే trading academy పునాది పడింది. మొదట్లో చిన్న చిన్న సెమినార్లతో మొదలై ఇది దేశవ్యాప్తంగా విస్తరించింది. ముంబై, పూణే, ఢిల్లీ, బెంగళూరు, కోల్కతా ఇలా అన్ని మెట్రో సిటీలలో ఆస్తా బ్రాంచులు ఓపెన్ అయ్యాయి. సాఠే గారి స్టైల్ మిగతా ట్రైనర్స్ కంటే చాలా డిఫరెంట్గా ఉండేది. కేవలం చార్ట్స్, క్యాండిల్స్ గురించి చెప్పడమే కాకుండా ఆయన మైండ్ మేనేజ్మెంట్ మరియు ట్రేడింగ్ సైకాలజీ గురించి ఎక్కువగా మాట్లాడేవారు. క్లాసుల మధ్యలో డాన్స్ చేయడం, మోటివేషనల్ స్పీచ్లు ఇవ్వడం, స్టూడెంట్స్తో ఎమోషనల్ బాండ్ క్రియేట్ చేసుకోవడం ఆయన ప్రత్యేకత. అందుకే ఆయన స్టూడెంట్స్ ఆయన్ని కేవలం సార్ అని కాకుండా గురూజీ అని పిలిచేవారు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడే అసలు విషయం ఉంది. ఆస్థా కేవలం క్లాసులు చెప్పి వదిలేసే చిన్న ఇన్స్టిట్యూట్ కాదు. ఇది ఒక కార్పొరేట్ రేంజ్లో నడిచిన బిజినెస్. వీరి కోర్సులు చాలా రకాలుగా ఉండేవి. ఉదాహరణకు ఐ ఓపెనర్ సెమినార్, ఇది basic course. Unstoppable trader program కొంచెం అడ్వాన్స్డ్. మెంటర్షిప్ ప్రోగ్రామ్, ఇది చాలా ఖరీదైనది. ఒక్కో కోర్స్కి వేల నుండి లక్షల రూపాయల వరకు ఫీజులు వసూలు చేసేవారు. సెబీ రిపోర్ట్ ప్రకారం వీరి దగ్గర కొన్ని కోర్సుల ఫీజులు లక్షల్లో ఉన్నాయి. ఇంత డబ్బు కట్టి జనాలు ఎందుకు జాయిన్ అయ్యారు?
ఇక్కడే సెబీ తన అబ్జర్వేషన్లో ఒక ముఖ్యమైన పాయింట్ని రైజ్ చేసింది. మార్కెటింగ్లో వీరు చూపించిన విధానం సామాన్యులను ఆకర్షించింది. స్టాక్ మార్కెట్ ద్వారా రెగ్యులర్ ఇన్కమ్ సంపాదించవచ్చు, జాబ్ మానేసి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందవచ్చు లాంటి వాగ్దానాలు జనాల్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. స్టూడెంట్స్ని అట్రాక్ట్ చేయడానికి వీరు గవర్నమెంట్ సెషన్స్ అని, లైవ్ ట్రేడింగ్ అని పేర్లు పెట్టి మార్కెట్ అవర్స్లోనే ట్రేడ్ చేయించేవారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది కదా, ట్రైనింగ్ ఇవ్వడం తప్పు కదా కదా మరి సెబీకి వచ్చిన సమస్య ఏంటి? ఫ్రెండ్స్, మన దేశంలో స్టాక్ మార్కెట్ ట్రైనింగ్ ఇవ్వడానికి లైసెన్స్ అవసరం లేదు. కానీ స్టాక్ మార్కెట్ సలహాలివ్వడానికి ఖచ్చితంగా సెబీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ లేదా రీసెర్చ్ అనలిస్ట్ లైసెన్స్ ఉండాలి. ఇక్కడే అవధూత్ సాఠే మరియు ఆస్థ రెడ్ లైన్ దాటేశారని సెబీ తేల్చింది. సెబీ విచారణలో బయటపడ్డ షాకింగ్ నిజాలు ఇవే. వన్, అన్రిజిస్టర్డ్ అడ్వైజరీ, రిజిస్ట్రేషన్ లేకుండా సలహాలివ్వడం. ఆస్టా వాళ్లు కేవలం పాఠాలు చెప్పలేదు. వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ ఛానళ్లు మరియు లైవ్ వెబినార్ల ద్వారా ఈ స్టాక్ కొనండి, ఇక్కడ అమ్మండి, ఇంత టార్గెట్ పెట్టండి అని క్లియర్ కట్టుగా కాల్స్ ఇచ్చారు. ఇది చట్టవిరుద్ధం, ఎందుకంటే వారి దగ్గర సెబీ లైసెన్స్ లేదు. Two, the Gurukul trap. Gurukul పేరుతో ఎమోషనల్ కనెక్ట్. సెబీ తన ఆర్డర్లో ఈ పాయింట్ని చాలా సీరియస్గా ప్రస్తావించింది. సాఠే గారు తన అకాడమీని ఒక గురుకుల్లాగా ప్రొజెక్ట్ చేశారు. నేను గురువుని, మీరు శిష్యులు, నా మాట వింటే కోట్లు సంపాదిస్తారు అనే నమ్మకాన్ని కలిగించారు. దీనివల్ల స్టూడెంట్స్ గుడ్డిగా ఆయన చెప్పిన ట్రేడ్స్ని ఫాలో అయిపోయారు. మూడు, మిస్లీడింగ్ ప్రామిసెస్. కోర్సులో జాయిన్ అయితే యాభై నుండి వంద శాతం వరకు రిటర్న్ సంపాదించవచ్చు అని ఆశ చూపించారు. కొన్నిసార్లు మనీ మేకింగ్ మెషీన్ అని కూడా మార్కెట్ చేశారు. కానీ రియాలిటీలో చాలామంది స్టూడెంట్స్ నష్టపోయారు. కేవలం లాభం వచ్చిన స్క్రీన్ షాట్స్లు మాత్రమే చూపించి నష్టాలు దాచిపెట్టారనేది సెబీ ఆరోపణ. విచారణ పూర్తయ్యాక సెబీ ఇచ్చిన తీర్పు స్టాక్ మార్కెట్ చరిత్రలోనే ఒక land mark. The ban. Avadhut Sathe మరియు ఆస్థా డైరెక్టర్లను సెక్యూరిటీస్ మార్కెట్ నుండి బ్యాన్ చేశారు. అంటే వీరు ఇకపై స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేయలేరు, సలహాలివ్వలేరు. The refund. అనధికారంగా, అంటే రిజిస్టర్ లేకుండా సలహాలు ఇచ్చి ఫీజుల రూపంలో వసూలు చేసిన మొత్తాన్ని, అంటే సుమారు ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలను వెనక్కి ఇవ్వాలని ఆదేశించింది. ఇంపౌండింగ్. వారి బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బును, ఆస్తులను సెబీ ఇంపౌండ్ చేసింది, అంటే వాటిని ఫ్రీజ్ చేసింది. ఈ మొత్తం డబ్బును ఎవరైతే వీరి కోర్సుల్లో జాయిన్ అయ్యి సలహాలు తీసుకున్నారో వారికి తిరిగి ఇచ్చే ప్రక్రియను సెబీ పర్యవేక్షిస్తుంది. ఒక ట్రైనర్ దగ్గర మంది ఇంత భారీ మొత్తం రికవరీ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఫ్రెండ్స్, అవధూత్ సాఠే మంచి ట్రేడర్ కావచ్చు, మంచి స్పీకర్ కావచ్చు, కానీ చట్టం అందరికీ ఒకటే. ఈ మొత్తం ఎపిసోడ్ నుండి మనం, అంటే సామాన్య ఇన్వెస్టర్లు నేర్చుకోవాల్సిన పాఠాలు మూడున్నాయి. Lesson one, guru versus advisor. యూట్యూబ్లో, టెలిగ్రామ్లో ఎవరైనా మీకు ఈ స్టాక్ రేపు పెరుగుతుంది, ఇప్పుడే కొనండి అని చెప్తే ముందు వారు సెబీ రిజిస్టర్డ్ అవునా కాదా అని చెక్ చేయండి. కేవలం సూట్ వేసుకుని ఇంగ్లీష్లో మాట్లాడినంత మాత్రాన వారి మాట నమ్మకండి.
Lesson two, no guaranteed returns. Stock మార్కెట్లో గ్యారంటీ అనేది ఉండదు. ఎవరైనా మీకు నెలకు పది శాతం పక్కా లాభం, లాస్ లేకుండా ట్రేడింగ్ అని చెప్తే అది ఖచ్చితంగా స్కామ్ లేదా మిస్లీడింగ్ అని అర్థం చేసుకోండి. వారెన్ బఫెట్ లాంటి వారే ఏడాదికి ఇరవై శాతం రిటర్న్స్ ఇస్తే గొప్ప అనుకుంటారు. అలాంటిది రోజుకి పది శాతం ఎలా సాధ్యం? Lesson three, learn, don't copy. Training తీసుకోండి, తప్పులేదు. కానీ ట్రైనర్ చెప్పిన టిప్స్ మీద ఆధారపడి ట్రేడ్ చేయకండి. ఎనాలిసిస్ నేర్చుకోండి, టిప్స్ కోసం ఆశపడకండి. సో ఫ్రెండ్స్, ఇది avadhut sathe మరియు ఆస్థా స్టోరీ. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మొదలై దేశం మొత్తం మెచ్చుకునే గురువుగా ఎదిగి చివరికి SEBI చేతిలో బ్యాన్ అవ్వడం అనేది నిజంగా బాధాకరం మరియు ఆలోచించాల్సిన విషయం. ఈ ఘటనపై మీ అభిప్రాయమేంటి? avadhut sathe చేసింది తప్పా, లేక SEBI చర్య మరీ కఠినంగా ఉందా? కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.